ప్రతి నెల చివరి ఆదివారం ఉదయం కాగానే గుర్తుకొచ్చే కార్యక్రమం ప్రధానమంత్రి మన్ కీ బాత్ కార్యక్రమమని ఇందుకూరుపేట మండలం బీజేపీ అధ్యక్షులు కైలాసం శ్రీనివాసులరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం పరిధిలోని పల్లిపాడు గ్రామంలోని గాంధీజీ ఆశ్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి ఆయన మన్ కీ బాత్ కార్యక్రమాన్ని టీవీ ద్వారా వీక్షించారు. ఈ సందర్భంగా కైలాసం శ్రీనివాసులరెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు అవినాష్ రెడ్డి, రాష్ట్ర సెక్రటరీ రాజేశ్వరి, జిల్లా సెక్రటరీ పరశురాం, సిహెచ్ గాంధీ, సతీష్ రెడ్డి, నెల్లూరు శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
స్వాతంత్రానికి ముందు మహాత్మా గాంధీ గారు మా గ్రామానికి ఇచ్చేశారు. ఆయన అప్పట్లో అదే మన ఉప్పు సత్యాగ్రహం అనేది ఇది కూడా ఇక్కడి నుంచే చేశారు. చేయడమే కాకుండా దానికి సహాయ సహకారాలు అందించిన పొనకా కనకమ్మ గారికి ఇప్పుడు ఈ భూమినంతా ఆవిడే దానికి డొనేట్ చేశారు. ఆ రోజుల్లోనే వారు అభ్యుదయంగా దేశం కోసం బాగా శ్రమించి చేశారు. తర్వాత ఆ భూములు కొన్ని ఎట్లంటే అట్లా ఇదిగా ఉంటే దాన్నంతా కూడా రెడ్ క్రాస్ హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత భూములనంతా ఒక ఇదికి తీసుకొచ్చి దానికి ఒక కమిటీ వేసి తర్వాత అంటే డెవలప్మెంట్ కోసంగా కమిటీ హాల్ కానివ్వండి, లేకపోతే రూమ్స్ కానీ ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉండే దానికోసంగా కూడా వసతులు కల్పించడానికి ఇలాంటివన్నీ ఏర్పాటు చేశారు. అలాగే ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ అనే ఆలోచనతో ఈ ఓల్డ్ ఏజ్ హోమ్కి సంబంధించి ఇక్కడ 3 ఎకరాల 30 సెంట్లు పొలం ఉంది. దాని మీద కూడా ఫలసాయం వస్తూ ఉంది. అంతకుముందు చాలా తక్కువగా ఉండింది, ఇప్పుడు కొంచెం పెంచి ఇస్తున్నారు. ఇంకా కూడా ఇది దీనికి సరిపోదు కాబట్టి సరిపోయే విధంగా ఉన్న చేసుకునే వాళ్ళు, కౌలు చేసుకునే వాళ్ళని ఫలసాయ వ్యవసాయానికి దానికి లీజు పెంచి ఇవ్వాలని కోరుకుంటూ మీడియా ముఖంగా తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తుంది.
మండల ప్రజలకు ముందుగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా సోదరులకు మరియు ఇందుకూరుపేట మండల బీజేపీ నాయకులు అందరికీ ముందుగా శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈరోజు మన్ కీ బాత్ ప్రధానమంత్రి గారి మనసులో మాట కార్యక్రమం మన గాంధీ ఆశ్రమంలో అందరం వీక్షించాము. ఆయన ఎంతో మన మోడీ గారు, మన ప్రధానమంత్రి గారు ఎంతో ఆహ్లాదకరమైన విషయాలు కొన్ని చెప్పారు. వాటర్, నీళ్లు సంరక్షణ మరియు పుష్పాల గురించి, తర్వాత ఈ పక్షులకు వాటర్ కొద్దిగా బయట పెట్టడం, అటువంటి ఎన్నో విషయాలు, మంచి విషయాలు మనకు తెలియజేయడం జరిగింది. అవన్నీ మన ఇందుకూరుపేట మండల ప్రజలందరూ వీక్షించడం జరిగింది. ఇదే విధంగా ప్రతి నెల కూడా లాస్ట్ ఆదివారంలో అందరూ వీక్షించి ఆ ఎవరెవరు మనసులో ఏముందనేది అన్నీ కూడా కొన్ని సూచనలు, సలహాలు చెప్తే అది ఇంకొక ఇంకా ఇదిగా ఉంటుందని తెలియజేస్తున్నాను. అందులో ఈరోజు ఏంటంటే ఇక్కడ కొంత మనకి గాంధీ ఆశ్రమంకి సంబంధించిన కొంత స్థలము అన్యాక్రాంతమైందనే విషయం గురించి ఈరోజు ఇక్కడ మనకి వృద్ధాశ్రమంకి వచ్చి ఇదంతా చూడడం జరిగింది. దీన్ని కూడా ఆల్రెడీ మన రాజేశ్వరక్క దాని గురించి మాట్లాడింది. ఈ విషయాన్ని కూడా ఆల్రెడీ మనం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే గారికి, తర్వాత కలెక్టర్ గారికి అందరికీ తెలియజేస్తున్నాము. దీన్ని కూడా త్వరలో వాళ్ళకి వీళ్ళకి నష్టం జరగకుండా దాన్ని ఇది చేసుకొని త్వరగా దాని మీద సమస్యను పరిష్కారం అయ్యే విధంగా చేస్తామని చెప్పి తెలియజేస్తూ నమస్కారం.
పూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు 127వ ఎపిసోడ్ మన్ కీ బాత్ ప్రధాని మనసులోని మాటని వారు గత 9 ఏళ్లగా నిర్వహిస్తూ మన దేశంలో ఉన్నటువంటి అనేక అనేక విషయాల్ని మన ముందుకు తీసుకొస్తూ వారు ప్రతి ఎక్కడ ఎంత లోపలికున్న వ్యక్తినైనా అక్కడి నుంచి కూడా వెలికి తీసి వాళ్ళల్లో ఉన్నటువంటి నైపుణ్యతని మెచ్చుకుంటూ వాళ్ళకు ఉపాధి కల్పిస్తున్నటువంటి మన నరేంద్ర మోడీ గారికి నిజంగా మనం అందరం దేశమంతా కూడా గర్వించదగ్గ విషయం. పక్క దేశాలు కూడా నరేంద్ర మోడీ గారిని ఒక పెద్దన్నగా గౌరవిస్తుంటే నిజంగా మన దేశం ఈరోజు గర్వించదగిన విషయం ఇది.
ఆదర్శం.
అలాగే ఈరోజు ఆయన మనసులో మాటని అనేక పుష్పాల గురించి, ముఖ్యంగా జల సంరక్షణ గురించి చెప్పడం జరిగింది. వాటన్నింటిని కూడా మనం మననం చేసుకుంటూ ఆ దిశగా మన గ్రామస్తులందరం కూడా మనం తయారైనట్లయితే మనకే కాకుండా ముందు తరాలకు కూడా జలం సమృద్ధిగానే ఉంటుంది. మనం వాడేసుకొని ముందు తరాలకి లేకుండా చేయడం అనేది సబబు కాదు. అలాగే ఇక్కడ పినాకిని సత్యాగ్రహ ఆశ్రమంలో ఇది గాంధీ గారు నడయాడి వచ్చి ఆయన మొదటిసారిగా ఆయన రిబ్బన్ కటింగ్ చేసి నిలబెట్టినటువంటి ఆశ్రమం ఇది. ఆమె ఆ తల్లి పొనకా కనకమ్మ గారు, ఆ తల్లి ఆ రోజుల్లోనే మహిళాభ్యుదయం గురించి, ప్రత్యేకంగా మహిళల కోసం, మహిళల చదువుల కోసం, అలాగే దేశాన్ని ఎలా రక్షించుకోవాలని ఇక్కడ బుల్లెట్లు తయారు చేసేటటువంటి కర్మాగారాన్ని పెట్టి ఉన్నప్పుడు ఆ గాంధేయవాదానికి ఆమె ఇన్స్పైర్ అయ్యి గాంధీ గారిని తీసుకొచ్చి ఈ ఆశ్రమాన్ని నెలకొల్పి ఆశ్రమం కోసం పాటుపడి ఆ తల్లి ఇక్కడ వదిలేసి వెళ్ళారు. అటువంటి మహాతల్లి ఆశ్రయాన్ని కల్పించినటువంటి ఆశ్రమాన్ని అన్యాక్రాంతం కాకుండా ఇది 10 మందికి ఉపయోగపడేటట్టు చూసుకుంటూ, అలాగే మున్ముందు ఇంతవరకు గ్రామస్తులు ఎటువంటి సహకారాన్ని అందించారో అటువంటి సహకారాన్ని వాళ్ళ దగ్గర నుంచి కోరుకుంటూ ఇంకా ముందుకు వెళ్ళే దిశగా ఇది ఈ బిల్డింగ్ అంతా కూడా ఓల్డ్ ఏజ్ హోమ్ కింద కన్వర్ట్ చేస్తూ అందరం తీసుకున్న నిర్ణయం త్వరలోనే మన ముందుకి నెల్లూరు జిల్లా ప్రజలందరి కోసం త్వరలోనే మనకి వృద్ధులకు ఆశ్రయం కల్పించేటువంటి ఆరామరామం ఇక్కడ నెలకొల్పబడుతోంది. మీ అందరికీ ధన్యవాదాలు.
ఉగాది శుభాకాంక్షలు. బుచ్చి మండల ప్రజలు, అధికారులు మరియు స్వయం సహాయక సంఘాల సభ్యులందరూ ఆనందంగా ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ డి శ్రీధర్, ఏపీఎం, బుచ్చిరెడ్డిపాలెం మండలం.
ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది కొత్త ఆశయాలు, విజయాలు, సంతోషాన్ని మీ అందరికీ అందించాలని, ఈ కొత్త సంవత్సరం మీ జీవితంలో వెలుగులు నింపాలని, ప్రతిరోజు సంతోషంగా గడపాలని మనసారా కోరుకుంటూ బుచ్చి మండల ప్రజలకు, హిందూ బంధుమిత్రులందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇట్లు యారాసి రామారావు, బీజేపీ సీనియర్ నాయకులు, బుచ్చినగర పంచాయతీ. ఉగాది శుభాకాంక్షలు. మా దైవం, మా శ్రేయోభిలాషులు, నెల్లూరు జిల్లాతో పాటు కోవూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాతలు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు, శ్రీ అర్జున్ రెడ్డి గారులతో పాటు కోవూరు నియోజకవర్గ ప్రజలకు, నేతలకు, కార్యకర్తలకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇట్లు బెజవాడ వంశీకృష్ణారెడ్డి, టీడీపీ నేత, నెల్లూరు జిల్లా. తెలుగు సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు. తెలుగు ప్రజల సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే పండుగ ఉగాది. ఉగాది నూతన హంగులను, ఉత్తేజాన్ని, స్ఫూర్తిని అందించే విశిష్టమైన పండుగ. ఈ విశ్వావసునామ సంవత్సర ఉగాది కొత్త ఆశయాలకు, అభివృద్ధి సంకల్పాలకు శ్రీకారం చుట్టే సందర్భం. తెలుగు భాష గొప్పతనాన్ని, సంస్కృతిని, సాంప్రదాయాలను ప్రపంచానికి చాటి చెప్పే ఈ ఉగాది ప్రతి ఇంటా ఆనందాన్ని నింపాలని, దేవదేవతల కృపా కటాక్షాలతో నెల్లూరు జిల్లా మరియు కోవూరు నియోజకవర్గ ప్రజలు సుభిక్షత, ఆరోగ్యం, శాంతి, సంతోషం, సిరి సంపదలు, ఐక్యతతో కొనసాగాలని మనసారా కోరుకుంటూ అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇట్లు మీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంటు సభ్యులు మరియు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, శాసనసభ్యురాలు, కోవూరు నియోజకవర్గం.
Hi Nellore, please subscribe to N3 TV.